గురుగ్రహ హోమంచ కారయే గురు హోమం ప్రవక్ష్యామి మనః.
హోమంచ కారయే గురుః హోమం ప్రవక్ష్యామి మమ పుత్రపీడ గురుగ్రహాయ స్వాహ.
ఇదన్న మమ.
మరలా నాతో పాటుగా దండం పెట్టుకొని అందరూ కూడా శుక్రగ్రహ యొక్క మంత్రాన్ని చెప్పండి. శుక్ర అరిష్టేతు సంప్రాప్తే శుక్రగ్రహ హోమంచ ప్రవక్ష్యామి మమ కళత్ర పీడోప శాంతయే. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి దోషాలన్నీ, అలాగే వాళ్ళ యొక్క అన్యోన్య దాంపత్య జీవితాన్ని కలిగించే వాడిని శుక్రుడు అంటారనమాట. ఆ స్వామికి సంబంధించిన హోమం చేస్తున్నాం. జాగ్రత్తగా ద్రవ్యం తీసుకొని వేసేటప్పుడు శుక్రగ్రహాయ ఇదం నమమ అనుకుంటూ వేయండి. ఓం శుక్రంతే అన్యద్దంతే అన్యద్విషరూపే అహనిద్యోరివాసే విష్మాహి మాయామస్మనామో భద్రాతే పోషం నేరాగరస్తు స్వాహ. ఓం ఇంద్రాణే మాసునారస పత్నే మహమశ్రమం నహ్యస్యా పరంచనచర సామరతే పతి స్వాహ. ఓం ఇంద్రమరుత్వయవాయుష మంయథాచార్యాదేవసుదస్య తవ ప్రణీతి తవ సౌరశర్మన్నాభివాసంత కవయస్సు యజ్ఞ స్వాహ. అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహాయ స్వాహ. నమస్కారం చేసుకోండి. ఇప్పుడు మన యొక్క ఈ స్థలానికి మూలమైనటువంటి దేవుడు శనేశ్వరుడు. ఆ శని భగవాన్ని మనం పూజిస్తున్నాం అనమాట. స్వామిని యొక్క అనుగ్రహం వల్ల కారయే శని హోమం ప్రవక్ష్యామి మమ ఆయుః పీడోప శాంతయే స్వాహ. మళ్ళా నమస్కారం చేసుకోండి అమ్మా. ఒక్కసారి ఆ శని భగవానికి చివరిసారిగా మరొక్కసారి ప్రార్థన చేద్దాం అందరం. చెప్పండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి. చెప్పండి. రాహ్వ అరిష్టేతు సంప్రాప్తే రాహుగ్రహ హోమంచ కారయేత్ రాహు హోమం ప్రవక్ష్యామి మమ చక్షుపీడ మోహపీడ ఉపశాంతయే. ఓం కయానశ్చిత్రా భవదూతి సదా వృతః సఖా కయాశ్చయా వృతా స్వాహ. ఓం ఆయంగో పుష్ణైరక్రమే దశనన్ మాతరం పునః పితరం చ ప్రయంత్సువ స్వాహ. అధిదేవతాయ నమః. ఓం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహాయ స్వాహ. మరలా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు నవగ్రహాల్లో చివరి గ్రహమైనటువంటి కేతువుకు చేసుకుంటున్నాం. అందరూ దండం పెట్టుకొని నాతో పాటుగా మంత్రాన్ని చెప్పండి. కేత్వాప్తే కేతుగ్రహ హోమంచ కార్యే కేతు హోమం ప్రవక్ష్యామి మమ జ్ఞాపీడ ఉపశాంతయే. మనకి తెలివితేటలతో పాటు విచక్షణా జ్ఞానాన్ని కలిగించేవాడు కేతువట. అంటే ఎవరిని ఏ విధంగా గౌరవించాలి, ఇప్పుడు గురువులు ఉన్నారు, వారిని ఎలా మనం ప్రార్థించాలి, ఎలా వారి యొక్క ఆశీర్వాదాన్ని మనం తీసుకోగలగాలి. మనకు తెలివి ఉండగానే సరిపోదు, ఆ తెలివి విచక్షణా జ్ఞానం ఉంటేనే మనం వెళ్ళే మార్గం సక్రమైన మార్గం ఉంటుందట. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని కలిగినటువంటి వాడు కేతువు. కాబట్టి స్వామి, మాకున్న తెలివితేటలతో పాటు మంచి జ్ఞానాన్ని మాకు సమకూర్చు అని చెప్పి అందులో వేట కేతుగ్రహాయ ఇదం నమమ అనుకునేయండి. ఓం కేతుం కృన్మన కేత వేపేశో మర్యా పేషసే సముషద్రయాయథా స్వాహ.
ఓం కేతుగ్రహాయ ఇదం నమః.
సచిత్ర చిత్రం చితయంతమస్మే చిత్రక్షత్ర చిత్రం వయోధాం చంద్రం రయం పురువీరం బృహంతం చంద్ర చంద్రాపురప్రణతే యువ స్వాహ.
కేతువేదాయ నమః.
ఓం బ్రహ్మ దేవానాం మహిషో.